తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు అయితే నమోదు చేసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలు అయితే రాబోతున్నాయి కదా. సో అందుకు సంబంధించి జనవరి ఒకటి నాటికి పద్దెనిమిది ఏళ్ళు నిండే వారంతా కూడా ఓటర్గా నమోదు చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి పి సుదర్శన్ రెడ్డి కోరారు. గత నెల ఇరవైన ప్రారంభమైన ఎన్నికల జాబితా సవరణ ప్రక్రియ కొనసాగుతూ ఉందన్నారు. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ముసాయిదా జాబితాను అయితే విడుదల చేస్తామని చెప్పారు. నవంబర్ ఇరవై ఎనిమిది వరకు అభ్యంతరాలు స్వీకరిస్తామని, జనవరి ఆరున తుది జాబితా ప్రచురిస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రస్తుతం రాష్ట్రంలో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల నాలుగు మంది ఓటర్లు ఉన్నారని చెప్పారు. ఏప్రిల్ ఒకటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది లక్షల దరఖాస్తులు రాగా వాటిలో రెండు రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలు, బిఎల్ఓలకు శిక్షణ పూర్తయిందని, అక్కడ ఓటర్ కార్డు, ఆధార్ లింకు దాదాపు అరవై శాతం పూర్తయిందన్నారు. సో పంచాయతీ ఎన్నికలు రాబోయే తరుణంలో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు అయితే వినియోగించుకోవడం కోసం కొత్త వారందరూ కూడా నమోదు చేసుకోవాలని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.